నమస్తే, welcome to studio four news. తూర్పు గోదావరి జిల్లా గోకవరం రాష్ట్రం అభివృద్ధి అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలన్నారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ పాలూరి బోసుబాబు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం అత్యంత మెజారిటీతో ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూకు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నెహ్రూ విజయం సాధించడంతో నియోజకవర్గ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారని తెలిపారు. చంద్రన్న అన్నట్టుగానే మేఘా డిఎస్సిపై తొలి సంతకం పెట్టి సత్తా చాటుకున్నారని తెలిపారు.
మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి రాష్ట్రంలో ఎప్పుడూ లేనన్ని ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు గెలవడం జరిగింది. దీనికి ప్రధాన కారణమైన మూడు పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నా నమస్కారాలు. మరి జాబు రావాలంటే బాబు రావాలి అనే నినాదంతో ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. మరి దాన్ని నిజం చేస్తూ మరి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన మరుసటి రోజునే మొదటి సంతకంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు తీయడం జరిగింది. మరి దీనికి నిరుద్యోగులు అందరూ కూడా ఎవరైతే డిఎస్సికి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయ్యే నిరుద్యోగులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తానని మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాలు గడిచినాయి, కానీ ఒక సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ తీయడం జరగలేదు. దానికి ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డారు. మరి చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం రెండు పరుగులు పెట్టించాలంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో శ్రీ జ్యోతుల నెహ్రూ గారు అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే మరి ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక క్రూరమైన చట్టాన్ని తీసుకొచ్చిన వైఎస్ఆర్ పార్టీ వారిని ఆ చట్టాన్ని రద్దు చేసి రెండో సంతకం చేయడం జరిగింది. దానికి కూడా ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. మరి అలాగే మూడో సంతకం పెన్షన్ నాలుగు వేలు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదు సంవత్సరాలకి వెయ్యి రూపాయలు పెంచితే, మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన మొదటి రోజునే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయడం జరిగింది. వికలాంగ పెన్షన్ ఆరు వేలు చేయడం జరిగింది. మరి ఎంత మంచి మంచి పనులు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా మేము అభిమా అభిమానిస్తూనే ఉంటాం. అలాగే ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ మళ్ళీ తెరుచుకోవడం ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ బయట తీసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, దాని మీద కూడా ఒక సంతకం మీరు పెట్టాలని చంద్రబాబు నాయుడు గారిని కోరగా దాని మీద కూడా ఆయన ప్రత్యేక